శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు వీడియోలో కుంభరాశి వారికి చాలా ముఖ్యమైనటువంటి హెచ్చరిక మొదలవుతుంది. ముఖ్యంగా ఫిబ్రవరి 6 శుక్రవారం మీ జీవితంలో ఒక స్త్రీ మీరు ఊహించని విధంగా భారీ ధన నష్టం కలిగించే అవకాశం ఉంది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఆ స్త్రీ మీకు శత్రువుగా కనిపించదు. కానీ ఆమె మాటలు, ఆమె అవసరం, ఆమె అడిగే సహాయం మీ డబ్బు మీద పెద్ద ప్రభావం చూపిస్తుంది. మరి ముఖ్యంగా ఆ స్త్రీ ఎవరు? ఆమె వల్ల డబ్బు ఎలా పోతుంది? మీరు ఏం జాగ్రత్తలు పడాలి? చివరి వరకు వినండి. ఈ వీడియో మీ డబ్బును కాపాడే అలర్ట్ కూడా అవుతుంది కాబట్టి తప్పకుండా చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. కాబట్టి మీ జీవితానికి సంబంధించి కొంతసేపు వరకు కాస్త వినండి. కాబట్టి కుంభరాశి వాళ్ళు అంటే వీళ్ళ మనసు చాలా పెద్దదండి. అవసరంలో ఉన్న వాళ్లకు సహాయం చేయాలనుకుంటారు. ఫ్రెండ్లీగా ఉంటారు. ఎవరికైనా త్వరగా ఛాన్స్ ఇస్తారు. అందుకే వాళ్ళు మంచి వాళ్ళే అనే నమ్మకం ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్కసారి మోసం జరిగితే చాలా ఆలస్యంగా అర్థమవుతుంది. అయితే మీ బలహీనత ఏంటంటే నమ్మకం, సహాయం చేయాలి అనే మనసు. ఈరోజు అదే విషయం కొంతమంది ముఖ్యంగా మిమ్మల్ని టార్గెట్ చేసే అవకాశం ఉంది. మరి ప్రస్తుతం కుంభరాశి వారి యొక్క పరిస్థితి చూస్తే ఇటీవల మీ జీవితంలో డబ్బు విషయంలో ఒత్తిడి పెరిగింది, ఖర్చులు పెరిగాయి. కొన్ని అంటే ముఖ్యంగా సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఉన్నాయి. ముఖ్యంగా మీ దగ్గర ఉన్నవాళ్ళు సహాయం అడిగారు, నో చెప్పలేక మీరు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ యొక్క శుక్రవారం మరి ఒక స్త్రీ కారణంగా మీ డబ్బు మీద పెద్ద ప్రభావం పడే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే మరి ఆ స్త్రీ ఎవరు? ఆమె వల్ల ధన నష్టం ఎలా జరుగుతుంది అంటే, ఈరోజు కుంభరాశి వారికి ధన నష్టం తెచ్చే స్త్రీ ఈ 5 రకాల్లో ఎవరో ఒకరయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. అయితే ముఖ్యంగా మీకు బాగా తెలిసినటువంటి మహిళ, అంటే బంధువు కానీ లేదా ఫ్యామిలీ సైడ్ కూడా అయి ఉండవచ్చు. మీ ఇంట్లో లేదా మీ బంధాల్లో ఉన్నటువంటి ఒక మహిళ.
మీ మీద చాలా ప్రేమ చూపిస్తుంది, చాలా దగ్గరగా మాట్లాడుతుంది. కానీ ఈరోజు ఆమె ఒక అవసరం చెప్తుంది. నాకు ఇప్పుడే కొంచెం డబ్బు అవసరమైంది, కొద్ది రోజుల్లో మీకు వెంటనే తిరిగి రిటర్న్ చేస్తాను అని అంటుంది. కానీ ఆ డబ్బు తిరిగి రావడం ఆలస్యం అవుతుంది, లేదా పూర్తిగా ఆగిపోయే అవకాశం కూడా ఉంది. ఇదే మీకు పెద్ద నష్టంగా మారే అవకాశంగా ఉంటుంది. మరి రెండవది, మీ జీవితంలో ఉన్న మహిళ అంటే ఆల్రెడీ సంబంధంలో ఉన్నటువంటి మీ యొక్క లవ్ రిలేషన్ కావచ్చు, జీవిత భాగస్వామి బంధం కావచ్చు. ఇది చాలామందికి షాకింగ్గా ఉంటుంది. మీరు ప్రేమగా ఉన్న వ్యక్తి ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఏదైనా షాపింగ్ కావచ్చు, ఖరీదైన వస్తువు కావచ్చు, ఎమోషనల్గా ప్రెషర్ పెట్టడం కావచ్చు. ఇది కావాలి అని అడగడం, మీరు నో నో చెప్పలేక సేవింగ్స్పై ప్రభావం కూడా పడుతుంది. ఇది చిన్న విషయం కాదు, చాలా భారీగా మారే అవకాశం కూడా ఉంటుంది. అయితే మరి మూడో విషయం, మరి ఆఫీసులో కానీ బిజినెస్లో కానీ ఉన్నటువంటి మహిళ అంటే ఏమా మీకు కొలీగ్ కావచ్చు, లేదా కస్టమర్ కూడా అయ్యుండవచ్చు. ఈరోజు మీకు ఒక మహిళ ఇలా చెప్తుంది. ఆమె ఏం చెప్తుందంటే, మీరు ఈ పని ఫాస్ట్గా చేయండి, మీరు పెట్టుబడి పెట్టండి, మీరు ముందుగా డబ్బు పంపండి అని అంటారు. ఇక్కడ ప్రమాదం ఏంటంటే ఆమె మాటలు చాలా నమ్మకం తెచ్చేలా ఉంటాయి. కానీ ఆ డీల్ గ్యాప్ ఉంటుంది. మీరు తొందరపడితే మరి తప్పు ట్రాన్సాక్షన్, తప్పు పేమెంటు, అలాగే లాస్ జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మరి ముఖ్యంగా నాలుగవది, మీ స్నేహితురాలు లేదా పరిచయం ఉన్నటువంటి మహిళ కావచ్చు. అంటే ఏమో ఫేక్గా మీకు సపోర్ట్ చేస్తూ ఉంది. ఇది చాలా సైలెంట్గా జరుగుతుంది. ఆమె ఇలా మాట్లాడుతుంది, నువ్వు నాకు ఈ ఒక్కసారి హెల్ప్ చేయి, నాకు ఎవరూ లేరు, నువ్వే నా లాస్ట్ ఆప్షన్ అని చెప్తుంది. మీరు ఎమోషనల్ అవుతారు. కానీ నిజం ఏంటంటే ఆమె మీ మంచితనాన్ని ఉపయోగించుకుంటుంది. మీరు ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడం చాలా కష్టం కూడా అవుతుంది. ఇలా మీ జీవితంలో మరి 4 రకాలుగా మరి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా అంతేకాదు, మరి కొందరు మహిళలు ఏదైనా ఒక కంపెనీ నుంచి కాల్ చేస్తున్నాము అంటూ కూడా మిమ్మల్ని ఓటీపీ కానీ, అలాగే లింక్ ఓపెన్ చేయమని కానీ, లేదంటే చిన్న అమౌంట్ పంపండి అని కానీ, ఏదైనా స్కామ్ లాంటిది కూడా చేసే అవకాశం ఉంటుంది. అది ఎందుకనేది నేను గ్రహస్థితిలో చెప్పేటప్పుడు చెప్తానండి. మరి ఇది జరగడానికి ఈరోజు మీ డబ్బు మీద పెట్టుకున్న ఒక స్త్రీ కూడా కారణం. ఆమె మీకు దగ్గరగా మీకు మీ దగ్గరికి ఎందుకు వస్తుంది అంటే మీరు సహాయం చేస్తారని ఆమెకు తెలుసు. మీరు నో చెప్పడం కష్టమని ఆమెకు తెలుసు. మీరు త్వరగా నమ్ముతారని ఆమెకు తెలుసు. గుర్తుంచుకోండి, మరి ఆమె మిమ్మల్ని నేరుగా మోసం చేయకపోవచ్చు, కానీ ఆమె అవసరం, ఆమె నిర్ణయం, ఆమె మాటలు మీకు నష్టాన్ని తెచ్చేలా కూడా ఉన్నాయి. ముఖ్యంగా దీనికి గ్రహస్థితి ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషిస్తుంది. మరి ఈరోజు శుక్రవారం కాబట్టి స్త్రీ సంబంధిత విషయాలు, డబ్బు విషయాలు గ్రహ ప్రభావంలో ఎక్కువ కనిపిస్తాయి. శుక్రగ్రహ ప్రభావం వలన ఆకర్షణ, ఖర్చు పెరుగుదల. శుక్రుడు సుఖాలు, ఖర్చులు, సంబంధాలకు కారకుడు. ఈరోజు ఖరీదైనటువంటి నిర్ణయాలు, మరి అవసరం లేని ఖర్చులు, ఆకర్షణతో తీసుకునే నిర్ణయాలు కూడా పెరుగుతాయి. శని ప్రభావం, శని కుంభరాశికి అధిపతి కాబట్టి మరి కర్మల ఫలితాలు వెంటనే కనిపిస్తాయి. చిన్న తప్పు కూడా పెద్ద నష్టాన్ని చేపిస్తుంది. మరి బుధుని ప్రభావంతో డబ్బు ట్రాన్సాక్షన్లో తప్పులు ఏర్పడతాయి. ఊహించని విధంగా త్వరగా పంపాలనే ఆలోచనతో మీరు కొంచెం మిస్టేక్స్ కూడా చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మరి చంద్రుని ప్రభావంతో ఎమోషనల్గా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు దయతో నిర్ణయం తీసుకుంటారు, కానీ డబ్బు విషయంలో దయే ప్రమాదంగా అవుతుంది. మరి దీనివల్ల కుంభరాశి వారి జీవితంలో జరిగే మార్పులు: డబ్బు ఒక్కసారిగా ఖాళీ అవ్వడం, సేవింగ్స్ తగ్గిపోవడం, టెన్షన్ పెరిగిపోవడం, మరి ఇంట్లో మాటలు పెరగడం, ఒక డబ్బు కూడా చెడిపోవడం. మరి ముఖ్యంగా దీనివల్ల మీరు జాగ్రత్తగా ఉంటే మీ డబ్బు సేవ్ అవుతుంది, మీ కంట్రోల్ మీ చేతిలో ఉంటుంది, అవసరం లేని ఖర్చు తగ్గిపోతుంది, మోసాల నుంచి కూడా తప్పించుకుంటారు. ఈరోజు ఎవరు ఎంత అడిగినా డబ్బు వెంటనే ఇవ్వకండి, తర్వాత చూద్దామని టైం తీసుకోండి. మీరు ముఖ్యంగా ఓటీపీలు, లింకులు ఎవరికి పెట్టకండి, ఎవరి పేరు మీద గ్యారంటీ ఇవ్వకండి. పెద్ద కొనుగోలు నిర్ణయం ఈరోజు వద్దు. మీ బ్యాంక్ యాప్ లిమిట్లో చెక్ చేసుకోండి. మరి ఈరోజు ఓం శనేశ్వరాయ నమః అని 11 సార్లు జపించండి. ఓం శుక్రాయ నమః అని 11 సార్లు జపించండి. శుక్రవారం తెల్ల నువ్వులు మరి సమర్పించండి. వీలైతే అన్నదానం లేదా నీరు దానమైనా కానీ చేయండి. మరి కుంభరాశి మిత్రులారా, ఈరోజు మీకు ముఖ్యమైనటువంటి హెచ్చరిక, స్త్రీ మాటకు కాదు, నిజాయితీకి విలువ ఇవ్వండి. ఎమోషన్తో కాదు, లాజిక్తో నిర్ణయం తీసుకోండి. మీరు ఈరోజు జాగ్రత్త పడితే మరి ఆ భారీ ధన నష్టం మీకు దగ్గరకు కూడా రాదు. కాబట్టి ఇలా మీ జీవితంలో ఉండబోతుంది కాబట్టి మీరు కూడా అన్నిట్లలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు కూడా భావిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.